జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఈ వారాహి డిక్లరేషన్ దాని కథ ఏంది, ఏమైంది అది మళ్ళీ మర్చిపోయినారా? అసలు వారాహి డిక్లరేషన్ అంటే ఏమిరి అసలు? మళ్ళీ మొన్న ఈ మధ్య హైందవ శంఖారావం అనేసి విజయవాడలో భారీ ఎత్తున నాలుగు లక్షల మంది వచ్చినారంట హిందువులు. ఏదో పెట్టినారు మీటింగు, దాంట్లో కథలు ఏమైనాయి? ఎందుకు ఇవన్నీ? ఓటు బ్యాంక్ కోసమా? అంతేగాని వీళ్ళు ధర్మం పట్ల, దైవం పట్ల భక్తి ప్రపత్తుల్ని సమాజంలో పెంచి భక్తులకి దేవాలయాల్లో సౌలభ్యాలని, సౌకర్యాలని ఇంకా సుగమంగా సురక్షితంగా ఏర్పాటు చేసి ఇట్లాంటి చర్యలు తీసుకునేటువంటి అంశాలు అనేవి ఏవి పరిష్కారం కావడం లేదు. వీటి పట్ల వీళ్ళు మాట్లాడరు. ఎందుకంటే వీళ్ళకి ఓటు బ్యాంక్, ఓట్లు కావాల, ఓట్లను పోగేసేదానికోసం, లేదంటే సామాజిక పరమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వం తీర్చాల్సి ఉండగా వాటిని పక్కదారి పట్టించేదానికి పక్కదారి పట్టించేదానికోసం వీళ్ళు హిందూ హిందూ అనేసి తైతక్కలాడి ఎగరడం తప్ప ఇంకేం వీళ్ళు ఊడబీకింది లేదు, ఏమీ లేదు. ఎవరైనా కానీ ఇప్పుడు ఈ pawankalyan గారు ఉన్నారు కదా, అన్అపాలజెటిక్ సనాతని హిందూ అని అరిచినాడు కదా, గొంతె గొంతు పోయేలాగా మీడియాలో అంతా. ఆ వ్యక్తి అయినా వారాహి డిక్లరేషన్ అంటే దాని కథ ఏమి, దాని వ్యవహారం ఏంది, దాంట్లో ఉండే ఒకటన్నా అమలు పర పరిచినారా, అమలు చేసినారా? ఏమీ లేదు. హైందవ శంఖారావం అనేసి ఈయన వైష్ణవ మత గురువు, అపర రామానుజులంట, నడిచే నారాయణుడంట, ఏందేందో చెప్తారు వాళ్ళ శిష్యులు. ఆయన పోయి ఆడ ఏదో స్పీచ్ ఇచ్చినాడు, మాటలు మాట్లాడినారు. ఇంకా చాలామంది వచ్చినారు హిందూ అనేసి అనుకొని కాషాయం గుడ్లు కట్టుకొని ఆ వేషాలు వేసుకొని వచ్చినారు. వచ్చి హిందూ హిందూ అంటూ జై శ్రీరామ్ అంటూ కేకలు పెడుతూ అరుస్తూ ఏందేందో చేసినారు, ఏందేందో చెప్పినారు. ఒకటి కూడా పరిష్కారం లేదు. ఒకటైనా అసలు ప్రభుత్వం దృష్టికి, కోర్టుల దృష్టికి తీసుకెళ్ళేటువంటి ఉదంతాలు ఏమీ లేవు. ఎవడికి వాడు మళ్ళీ మన బతుకులు వాడు వెళ్ళిపోయినాడు అనమాట. అంతే వీళ్ళు చేసేది. డిక్లరేషన్లు అంటారు, హైందవ శంఖారావం డిక్లరేషన్లు అంటారు, వారాహి డిక్లరే డిక్లరేషన్లు అంటారు, ఏందేందో మేము సనాతనులు అంటారు, మేము హిందువులు అంటారు, డైలాగులు వేస్తారు. రెండు డైరీలు ఏవో పెట్టుకొని వచ్చేసినాడు pawankalyan, మొత్తం ఎర్రగా గుడ్లేసుకునేసి కింద నుంచి పైన వరకు ఆ డైరీలు చూపించుకొని చేతులు ఎత్తి కేకలు పెట్టినాడు. ఏమైనా ఆ డైరీలు, ఆ డైరీల్లో ఉండేటువంటి అంశాలు ఒకడన్నా అడిగినాడా? దాని గురించి మళ్ళీ పట్టించుకున్నారా? జనాలు గొర్రెలు. ఇంకో రోజు ఇంకో న్యూస్ వైరల్ అయిందంటే దాని వెనకాల పరిగెత్తారు, బేర బేర అనుకుంటారు. ఇట్లుంటే సమస్యలు ఆడ పరిష్కారం అవుతాయి.